పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామమును బట్టి ప్రియ దేవుని బిడ్డలైనటువంటి మీ అందరికీ కూడా ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని అనుదిన వాక్య భాగాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథము నుంచి ద్వితీయోపదేశ కాండము 15వ అధ్యాయము 9వ వచనం. విడుదల సంవత్సరమైన 7వ సంవత్సరము సమీపమైనదని చెడ్డ తలంపులు నీ మనసులో పుట్టక ఉండునట్లు జాగ్రత్త పడుము. బీదవాడైన నీ సహోదరుని ఎడల కటాక్షము చూపక నీవు వానికేము ఇయ్యక పోయిన ఎడల వాడొకవేళ నిన్ను గూర్చి యెహోవాకు మొరపెట్టును, అది నీకు పాపమగును. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నట్టు విషయం ఏమిటంటే, విడుదల సంవత్సరమైన 7వ సంవత్సరం నీకు సమీపమైనది కనుక చెడ్డ తలంపులు నీ మనస్సులో పుట్టక ఉండునట్లు జాగ్రత్త పడుము అని దేవుని వాక్యము సెలవిస్తుంది. అంటే మనలో ఏమి పుట్టకూడదు అంటే చెడ్డ తలంపులు మన మనస్సులో పుట్టకుండా మనం జాగ్రత్త పడాలి అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకనంటే దేవుని నమ్మినటువంటి బిడ్డలముగా మన అనుదినం మన జీవితాల్లో మనలో చెడ్డ తలంపులు అనేవి పుట్టకుండా మనం చూసుకోవాలి, జాగ్రత్త పడాలి. అంటే చెడు ఆలోచనలు కానీ, చెడు తలంపులు కానీ, చెడు ఉద్దేశాలు కానీ, చెడు మాటలు కానీ, చెడు ప్రవర్తన కానీ మన జీవితంలోకి రాకుండా, మన జీవితంలో అవి కనిపించకుండా, మన జీవితంలో అవి ఉండకుండా మనం జాగ్రత్త పడాలి. జాగ్రత్తగా వాటిని రాకుండా చూసుకోగలగాలి. మనం ఆ విధంగా నడిపించబడాలి అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే మనం క్రీస్తుని కలిగిన బిడ్డలము గనుక, దైవిక సంబంధంగా జీవిస్తున్నాం గనుక, ఆత్మీయులుగా ఉంటున్నాము గనుక మనకు అలాంటి చెడ్డ సంబంధమైనటువంటి విషయాలు మనలోనికి వస్తే మన మనసు చెడిపోతుంది, మన హృదయం చెడిపోతుంది, మన ఆలోచనలు చెడిపోతాయి, మన ఆత్మీయతే చెడిపోద్ది వాటి వల్ల. అందుకే మనలో ఏమి పుట్టకుండా జాగ్రత్త పడాలి అంటే చెడ్డ తలంపులు నీ మనస్సులో పుట్టకూడదు. ఏదైనా మనస్సులోకి వచ్చిన తర్వాతే ఆ మనిషి ప్రవర్తన మారుతుంది. మనిషి యొక్క మనస్సులోకి, హృదయంలోకి ఏదైనా ప్రవేశిస్తేనే, అది ఒక ఆలోచన ద్వారా అది ప్రవేశించినప్పుడే మనిషిలో మార్పు అనేది కనబడుతుంది. అందుకే నీవు జాగ్రత్త పడవలసిన విషయం ఏంటంటే, ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా యేసయ్యను నమ్మి ఆరాధించి ఆయన కలిగిన నీవు, నేను క్రీస్తుని బిడ్డను, క్రీస్తుని యొక్క కుమార్తెను, కుమారుడిని, మేము క్రైస్తవ కుటుంబము అని చెప్పుకునే ప్రతి ఒక్కరూ కూడా మనలో, మన జీవితాల్లో, మన కుటుంబాల్లో ప్రతి దినము ప్రతిరోజు కూడా చేయవలసిన పని ఒకటే, చెడు అనేదే చెడ్డ తలంపులు మనకు రాకుండా మనం జాగ్రత్త పడాలంటే అది మనమే చేసుకోవాల్సిన కార్యం. అది మనమే జాగ్రత్త పడాలి. అలాంటి ఒకవేళ వచ్చినా వాటికి దూరంగా ఉండాలి. వాటి గురించి మనం ఆలోచన కూడా చేయకూడదు. అలాంటి ఆలోచనలు వచ్చే విధంగా, ప్రేరేపించే విధంగా అలాంటి పరిస్థితులు మన కళ్ళ ఎదుట ఉంటాయి, మన చుట్టూ ఉంటాయి, కాదనట్లేదు. కానీ అవి మనలోనికి రాకుండా మనం జాగ్రత్త పడాలి. ఒక సామెత మనందరికీ బాగా తెలుసు కదా, అంటే మన పైన, మన తలపైన పక్షులు ఎగరకుండా మనం చేయలేము, కానీ అవి వచ్చి మన తల మీద గూడు పెట్టకుండా చేసుకోగలం. అలాగే మన చుట్టూ కూడా ఎన్ని చెడు తలంపులు, ఉద్దేశాలు ఉన్నా అవి మనలోనికి రాకుండా మనం చేసుకోగలం. ఆ విధంగా ఉండాలని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతుండే. ఒకవేళ నీలో అలాంటి చెడ్డ తలంపులు, ఆలోచనలు ఉంటే దయచేసి తీసేసుకోమని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. నీ సన్నిధానంలో ఈరోజు నీ వాక్యం ద్వారా చెడ్డ తలంపులు మాలో పుట్టకుండా, మా మనసులో పుట్టకుండా జాగ్రత్త పడమని నీ వాక్యం సెలవిచ్చిన రీతిగా మా అనుదిన మా జీవితంలో ప్రభు ఎటువంటి చెడ్డ ఉద్దేశాలు, తలంపులు, ఆలోచనలు మాలోకి రాకుండా మేము జాగ్రత్త పడుటకు నీ కృప సహాయం మాకు అనుగ్రహించి మమ్మల్ని నడిపించి నీ మేలుతో నింపమని యేసుక్రీస్తు ఉన్నతమైన నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.